Hi friends, welcome to our channel BADULA'S KITCHEN and vlogs. ఈరోజు మామిడికాయ పాలకూర పప్పు. కావలసినవి: పాలకూర కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, మామిడికాయలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలి. పాలకూర పప్పుకి కందిపప్పు ఒక గ్లాస్, శనగపప్పు 3 గ్లాసుల కందిపప్పు అయితే ఒక గ్లాస్ శనగపప్పు వేసుకొని మంచిగా కడుక్కొని మంచినీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, కట్ చేసుకున్న పాలకూర.
టేస్ట్ వస్తుంది.
పాలకూర పప్పులో టమాటా 1-2 వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఎక్కువైతే వేసుకోవద్దు, పాలకూర టమాటా తినొద్దు అంటారు కదా, 1-2 వేసుకుంటే ఏం కాదు. టమాటా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. పసుపు 1 స్పూన్, కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ పెట్టుకుంటే పప్పు ఉడికిపోతుంది. తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా చూసుకుందాం. పప్పు మెత్తగా ఉడికిపోయింది. నానబెట్టుకున్నాం కదా, అందుకే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు రుబ్బుకోవాలి. ఉప్పు వేసి రుబ్బుకోవాలి సరిపడా. మెత్తగా రుబ్బుకుంటే పప్పు తాలింపు పెట్టేస్తే అయిపోతుంది. పాలకూర పప్పును తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బగోన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైపోయింది కదా, ఎల్లిపాయలు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిపోగానే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ముందు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటే కలర్ బాగుంటుంది. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పప్పు వేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది పాలకూర పప్పు మామిడికాయతో చేస్తే. ఒక 5 మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందాం. పప్పు ఉడుకుతున్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వీడియో అయితే ఇంతే. ఇది ఒక 5 మినిట్స్ అయితే ఉడకాలి. నేనైతే వీడియో ఇంతే చూపిస్తున్నా. Thank you for watching.